నువ్వెక్కడ దిగాలయ్యా?
ఎక్కడైనా పర్వాలేదండి.
అదేమిటయ్యా, నడివీధిలో వదిలిపెట్టి అలవాటు నాకు లేదులే. ఎక్కడ దిగాలో సరిగ్గా చెప్పు.
నెహ్రూ స్ట్రీట్ అండి.
నెహ్రూ స్ట్రీటా? నెహ్రూ స్ట్రీట్లో ఎవరిల్లు?
ఆనందరావు గారికి.
ఆంధ్రా అంటే ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆంధ్రావేనా?
అవునండి. వారు మీకు తెలుసా అండి?
తెలియకపోవడం ఏమిటయ్యా, నేను వకీల్లేగా. ఆయనతో ఏమిటి నీకు పని?
ఏం లేదండి, వారింటి కాంపౌండ్లో ఒక గది ఖాళీగా ఉందట, అద్దెకిస్తారట. అందులోనూ చదువుకునే వాళ్ళకైతే చాలా తక్కువకిస్తారట.
ఎవడయ్యా నీతో చెప్పింది? ఆ ఆనందరావు ఒట్టి పిసిని కొట్టు. వాడేమిటి స్టూడెంట్స్ సహాయం చేయడం ఏమిటి?
అలా అనకండి సార్, ఆయన సహాయంతో ఎంతో మంది బీద విద్యార్థులు చదువుకుని పెద్దవాళ్ళు అవుతున్నారు.
ఏం బాబు, నీకు హాస్టల్లో రూమ్ దొరకలేదా?
నిన్నటిదాకా హాస్టల్లోనే ఉన్నానండి, ఇప్పుడు ఖాళీ చేద్దామని.
ఏ, అక్కడ ఏమన్నా కాస్త అల్లరి చిల్లరగా?
అబ్బాబే, అదేం లేదండి, హాస్టల్లో ఖర్చు ఎక్కువ అవుతుంది. మేం పేదవాళ్ళం. మా అన్నయ్య ఇరవై నాలుగు గంటలు చాకరీ చేసి నన్ను చదివిస్తున్నాడు. ఆయన ఆరోగ్యం బాగా చెడిపోయింది, పనిచేయలేకపోతున్నాడు. అందుకని ఖర్చు తగ్గించుకోవాలని నా తాపత్రయం.
Good good, very good. సరే, నీకు పెళ్ళయిందా?
లేదండి.
ఛాన్స్ పోయింది పో, ఇక నీకు ఆ ఇంట్లో గది దొరకదు.
ఏమండి,
ఆ ఆనందరావుకి పెళ్ళిటికి వచ్చిన పిల్ల అవుతుంది. అందుకని వాళ్ళ ఆవిడ పెళ్లి కాని కుర్రవాళ్ళని ఎవరిని ఆ గడపలో కాలు పెట్టనివ్వదు.
నేను అలాంటి అలరి పనులు చేసేవాడిని కాదండి, మర్యాదగా నడుచుకుంటానని మాటిస్తాను.
మాటలకు విలువ ఎక్కడుందయ్యా ఈ కాలంలో? అదేం లాభం లేదు. అందులోనూ ఆ ఆంధ్ర పెళ్ళాం చూడు, అమ్మ బాబోయ్ మహాకాళి. నువ్వు పని చేయరాదు,
ఏమిటండి?
నీకు పెళ్ళి అయిందని చెప్పేసి.
నాకా పెళ్ళా? అబద్ధం ఎలాగండి చెప్పడం, అందులో ఆ పెద్ద మనిషితో?
ఎక్కడో ఎర్రు బాబులాగా ఉన్నావు. అవసరానికి అబద్ధం చెప్పడంలో ఏమీ తప్పులేదు.
వద్దండి.
చెప్పవేంటుంటే కావలిస్తే నేను సిఫారసు చేస్తాను, అక్కడ మాత్రం నువ్వు తొనకండి చెప్పేసి. ఇదిగో నీకోసం చెప్తావటయ్యా, మీ అన్నయ్య నీకోసం అంత శ్రమ పడుతుంటే ఆయన శ్రమ తగ్గించడానికి ఒక చిన్న అబద్ధం చెప్పలేవు? చెప్పలేవా అని.
సరే సార్.
అదే రావయ్యా రా, ఇదే ఆనందరావు ఇల్లు, రా లోపల పోదాం. ఇదిగో నేను కారులో చెప్పిన జ్ఞాపకం ఉన్నాయి కదా. రా రా. అమ్మా శాంతి, శాంతి,
ఏం నాన్న?
చూడమ్మా, మన కార్ షెడ్ కీస్ తీసుకురా. ఈ అబ్బాయికి ఆ పక్క గది అద్దెకి ఇవ్వాలి.
ఏమండి మీరు?
నేనే ఆనందరావుని.
మీరు అనంతరావు గారా?
ఏ కాకూడదా? నేనేనయ్యా ఈ డేట్ని చెప్తుంటేను ఒట్టే చెప్పాలేమిటి?
ఇవిగో నాన్న తాళాలు.
వెళ్ళమ్మా, వెళ్ళా గది కాస్త చూపించు.
రండి రండి.
వెళ్ళి వెళ్ళి వెళ్ళు.
రండి. అది బెడ్రూమ్, ఇది డ్రాయింగ్ రూమ్, డ్రెస్సింగ్ రూమ్, ఇదే రీడింగ్ టేబుల్, ఇదే డైనింగ్ టేబుల్. నచ్చిందండి?
నచ్చిందండి.
ఎవరు ఎవరు లోపల? నువ్వేనా గది కావాలని వచ్చింది?
అవునండి.
మా అమ్మ.
నమస్కారం అండి.
ఏం చేస్తున్నావు?
చదువుకుంటున్నానండి.
ఏం చదువుతున్నావు?
బిఏ.
అమ్మ నాన్న ఉన్నారా?
లేరండి, అన్నయ్య ఉన్నా అండి.
సరే, పెళ్ళయిందా?
పెళ్ళి అండి, పెళ్ళి రండి రండి సార్.
పెళ్ళనా? పెళ్ళి అయిపోయింది, రెండేళ్ళయింది.
మరి పిల్ల పాప ఏమైనా?
పిల్లలా అండి? పిల్లలు
పిల్ల పాప ఇంకా ఏమి లేదే, తొలుసూరు పుట్టింటి పంపించాడు.
ఓహో, అయితే ఇదేనా నాయనా?
జనవరండి.
అది కదయ్యా నీ భార్యకి ఎన్నో నెలా అని.
ఏడో నెలే, ఏడో నెలలు రాకుండా ఏమన్నా పుట్టింటి పంపిస్తారైతే.
అవునవును అవును, నేను ఆ అబ్బాయిని అడిగితే అన్నిటికీ సమాధానం మీరు చెబుతావు. కరెక్ట్.
ఏమిటి కరెక్ట్? అబ్బాయి ఇంతకుముందు అన్ని ఎంక్వైరీ చేశాను తెలుసా?
ఏమండోయ్, అద్దె విషయం చెప్పారా అని?
చెప్పానే, నలభై రూపాయలు.
నలభై రూపాయలు సార్, మేము చాలా పేదవాడి సార్.
ఫార్టీ రూపీస్.
ఇదిగో, పేద సాదానే భేదం నువ్వు మా ఇంట్లో ఏమీ అనుకోక్కర్లేదయ్యా. నీకు ఎప్పుడు ఏం కావాల్సినా నన్ను అడుగు. నా పేరు కాంతమ్మ, తెలిసిందా?
సూర్యకాంతమ్మ.
తెలిసిందండి.
పదమరు కదా, రండి.
సార్. అదేమిటి సార్ ఒకేసారి నలభై రూపాయలు అని చెప్పారు? నలభై రూపాయలు ఇచ్చుకోగలిగితే నేను హాస్టల్లోనే ఉండేవాడిని సార్.
అదేం గోదాబాయ్, అద్దె మాత్రం నలభై రూపాయలే, మాట్లాడడానికి వీలేదు.
సార్ సార్ నేను పేదవాడిని సార్.
నీకెందుకయ్యా గొడవ? నువ్వు ఆ సున్నా రూపాయలు ఇచ్చే ముందు నాలుగు నేను పారేస్తాను.
సార్
ఏమయ్యా, ఏం జరిగింది?
సార్ మీ మేలు నేను జన్మ జన్మలకి మర్చిపోలేను సార్.
చెప్పేది ఈ జన్మకిలా కానీ ఎక్కడో ఉత్తి ఎర్రి. సరే సరే.
Wonderful family.
చూడమ్మా.
నాన్న, చిన్నాన్న ఉత్తరం రాశాడు.
ఏం రాశాడమ్మా? చదువు.
ప్రియమైన అన్నగారికి నమస్కారములు. క్షేమంగా చేరాను. నేను ఇప్పుడు హాస్టల్లో ఉండడం లేదు. తక్కువ అద్దెలో వేరే ఓ చిన్న గది తీసుకున్నాను. కనుక నాకు ఇప్పుడు అంత డబ్బు అవసరం ఉండదు. ఇదివరకు పంపిన దానిలో సగం పంపితే చాలు, సర్దుకోగలను.
హాస్టల్ ఖాళీ చేశాడా? ఎవరిని అడిగి చేశాడని? ఎవరిని అడిగి చేశాడమ్మా?
నన్ను అడుగుతామే నాన్న.
మరి ఎవరిని అడగను? వీడు చేసిన బుద్ధి తక్కువ పనికి బుర్ర గోడకేసి కొట్టుకోవాలి. హాస్టల్ ఖాళీ చేసి నా ఖర్చు తగ్గిస్తాడా వీడు? హాస్టల్లో అయితే అన్ని సౌకర్యాలు ఉండేవి. ఇప్పుడు ఆ గదిలో నీళ్ళకి, నిప్పులకి, స్నానానికి, పనానికి ఏం చేస్తాడని, ఏం అవస్థ పడతాడని. ఏ ఇన్ని సంవత్సరాలు డబ్బు పంపించానే పెదవది, ఒక్క ఏడాది ఒక్క ఏడాది పంపించలేకపోతానే నేను.
నాన్న, నాన్న,
రంగయ్య, రంగయ్య, ఏమైంది? ఏమిటయ్యా?
అయ్యా కాస్త చూడండి అయ్యా.
ఆ ఇక భగవంతుడే చూడాలి.
అయ్యా నాకేదో భయంగా ఉంది.
ఆ భయం ఎందుకమ్మా, ఈ వ్యాధి మనిషిని ఒకేసారి చంపదులే. చూడు, నీ చిన్నాన్నకు ఉత్తరం రాసి పిలిపించు, దగ్గర ఉండని, ఎందుకైనా మంచిది.
అలాగేనండి.
ఎవరికమ్మా ఉత్తరం?
చిన్నాన్నకు నాన్న.
ఏమని రాశావు?
ఏమీ లేదు నాన్న, అందరూ క్షేమంగా ఉన్నామని.
మరెందుకు దాన్ని అట్ట నలిపేస్తున్నావు? ఏది చదువు చదువు.
చిన్నాన్నకు నమస్కారం. ఇక్కడ అందరూ క్షేమం. నాన్న నాన్న క్షేమంగానే ఉన్నాడు. నువ్వు నువ్వు బిఏ పాస్ అయ్యి పాస్ అయ్యి
జయ, అదేనా నువ్వు రాసింది? నిజం చెప్పు, అదేనా?
అవును నాన్న, అవును
కాదు, అది కాదు నువ్వు రాసింది. నువ్వు ఏం రాసావు నేను చెప్తాను. ఇక్కడ నాన్న దగ్గి దగ్గి రక్తం కక్కుంటున్నాడు, ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నాడు. నువ్వు వెంటనే రాకపోతే తలగొని కూడా పెట్టలేవురా.
నాన్న. లేదు నాన్న.
అబద్ధం, నిజం చెప్పు, నా ముఖం చూసి చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు.
నాన్న, అవును నాన్న, అవును
ఎంత పని చేశావు, ఎంత పని చేశావు.
నాన్న. ఏమిటిది ఇప్పుడేమైందని?
ఇంకేం కావాలి? నాకు చదువు రాదమ్మా, అందుకని నా కన్న కూతురే నన్ను మోసం చేస్తుంది.
ఊరుకో నాన్న, ఇంకెప్పుడు ఇలా రాయను
రాయవు కదా, ఇంకెప్పుడు రాయవు కదా.
రాయను నాన్న. ఇదైనా నీ పరిస్థితి చూసి భయపడి
చచ్చిపోతాను అనుకున్నావా తల్లి? చిన్నాన్న బిఏ పాస్ అయ్యేదాకా నా ఛాయలకు కూడా రావద్దని దేవుడితో చెప్పేశానమ్మా. నేను చావనమ్మా, నేను చావను.
ఇదిగో ఏమంటాయ్, మన ఇంట్లో అద్దుకున్నాడే వేణు, అతని గురించి మీకేమైనా తెలుసా అని.
ఏ
నేనంతా తెలుసుకున్నాను. ఏమో అనుకున్నాను కానీ ఆ కుర్రాడు ఉన్నాడే,
చూడు కాంతం, పాపం చాలా బీద కుర్రవాడు, అంచేత నేనే.
బీదవాడైతే ఏమండి, రత్నం లాంటి కుర్రాడు. ఒక చుట్ట బీడి సిగరెట్ కనీసం తమలపాకులు కూడా వేసుకోడే. ఇప్పుడు చూసారా, దొడ్లో మేము ఇంతమంది ఆడవాళ్ళని తిరుగుతూ ఉంటామా? కనీసం తలెత్తన చూడండి.
అయితే కాంతం, అతని గురించి నువ్వు తెలుసుకున్న విషయాలు ఇవేనమాట. బ్రతికాను రా దేవుడా. నీ వాటం చూస్తే అతని పెళ్లి కాకపోతే శాంతించి పెళ్లి చేసేట్టున్నావే.
ఓ నిరభ్యంతరంగా. కానీ మనకు అదృష్టం లేదే, అతనికి ఇదివరకే పెళ్ళైపోయింది కట్టండి.
ఏ ఏ ఎంచేత? అవునవును, ఆల్రెడీ అయిపోయింది కదూ.
భయపడ్డారా?
కాదు, పడబోయా.
దెబ్బ తగిలిందా?
ఈ మాత్రానికే దెబ్బ ఎక్కడ తగులుతుందిలేండి.
మీరు కాలేజీకి వెళ్ళడం?
అవును,
నేను కాలేజీకి వెళ్తున్నాను.
వెళ్ళండి.
మీరు రండి, డ్రాప్ చేస్తాను.
వద్దులేండి, నాకు కారెక్కడం అలవాట్లేదు, నడిచే పెడతాను.
మీకు అలవాటు లేకపోయినా మా కారుకు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం. రండి.
ఏమండి, మీ భార్యని పుట్టింటికి పంపించామన్నారే, ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా అండి?
ఏమండి ఉత్తరాలా అండి? ఓ వస్తాయి, రోజు వస్తాయి.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఏడో నెలన్నారు. మీరు వచ్చి మూడు నెలలు అయింది.
అవును, మూడు నెలలు అయిందండి.
మూడు ఏడు పది నెలలు అయిందనమాట.
మూడు ఏడు పదండి.
అయితే డెలివరీ కావాల్సిందనే.
అవును, డెలివరీ కావాల్సిందేనే. ఈ పాటికి అయిపోయే ఉంటుందండి.
ఓహో,
ఏమండి, కాలేజీ వచ్చేసింది, గేట్ దగ్గర ఆపుతారా? నేను దిగిపోతాను.
Okay.
Thank you.
అరే, డైరీ మర్చిపోయారే.
ఈరోజు హాస్టల్ రూము ఖాళీ చేశాను. ఆనందరావు గారి బలవంతం మీద నాకు పెళ్ళైనట్లు ఆయన భార్యతోనే అబద్ధం చెప్పాను. అబద్ధమా?
అవును, అబద్ధమే. ఇదే నా జీవితంలో మొదటి అబద్ధం.
ఈరోజు బస్సుకు డబ్బులు లేవు. కాలేజీకి నడిచే వెళ్ళాను. హోటల్లో భోజనం చేస్తుండగా అన్నయ్య గుర్తుకొచ్చాడు. ఆ వ్యాధిలో ఆయన నా కోసం పడుతున్న బాధలన్నీ తలుచుకునేసరికి అన్నం సహించలేదు. అలాగే లేచొచ్చాను.
ఇన్ని బాధలకు ఒకటే ఉపశాంతి, ఆనందరావు గారి కుమార్తె శాంతిని చూసినప్పుడు
చూసినప్పుడు
నాలో ఏదో ఉత్సాహం, ఆనందం. ఆ అమాయకురాలు నిజంగా నాకు పెళ్ళయిందనే నమ్ముతుంది. నిజం బయటపడితే నన్ను ఎంత నీచంగా అనుకుంటుందో. ఈ దిగులుతో నాకు రాత్రింబగళ్ళు నిద్ర పట్టడం లేదు. ఏదో బాధ.
నిద్ర పట్టడం లేదే, ఎందుచేతో?
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓ మీరా?
ఏమండి, మీ భార్య ఈ వారంలోనే ప్రసవిస్తుందన్నారే, ఇంకా ఏ కబురు రాలేదా అండి?
ఏమండి? అదేనండి, ఏ క్షణం ప్రసవిస్తుందోనని అనుక్షణం ఎదురు చూస్తున్నా అనుకోండి. ఆ కబురు అందటమే ఆలస్యం, రెక్కలు కట్టుకుపోయి వార్త.
వాలొచ్చు కానీ ఏమండి, మీకు ఎవరంటే ఇష్టం?
ఏమండి,
ఆడపిల్ల మగపిల్లవాడా?
మన ఇష్ట ప్రకారం పడతారేమిట్లండి?
అయినా ఇష్టాయిష్టాలంటూ ఉంటాయి కదండి.
ఆహా, ఉంటాయి అనుకోండి, కానీ నిజం చెప్పాల్సి వస్తే ఇప్పుడు మనకు పిల్లలు పుట్టడం ఇష్టం లేదు.
ఓహో, అయితే మీ భార్య మీద మీకు చాలా ప్రేమ అన్నమాట.
ఏమండి, మీ భార్య అందంగా ఉంటుందా?
ఏమండి ఏమందాలండి, ఏదో పల్లెటూరు రకం అని ఉంటుంది.
అయితే నాలాగా ఉంటుందన్నమాట.
అదేమిటండి నవ్వండి చూడండి, మీరెక్కడా అదెక్కడా? Sir telegram. నాకా?
అవునండి, మీకే. అదేమిటండి కవరు విప్పకుండానే కంగారు పడతారు?
ఏం లేదండి, మా అన్నయ్యకి ఏమైనా.
ఇలా ఇవ్వండి, విప్పు చూస్తే తెలుస్తుందిగా. Male child born, mother and baby safe. ఏమండోయ్, మనం అనుకుంటున్నాం లేదో ఇంతలోకే పుట్టాడు వంశోద్ధారకుడు, పురుష సింహం. ఉండండి, అందరితో చెప్పొస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, అమ్మ తల్లి శాంతమ్మ, my God, ఏమిటి ఈ వైర్ ఏమిటి, వైర్లో ఈ బిడ్డ ఏమిటి, మనకేమిటి? ఆల్ కన్ఫ్యూజింగ్. తికమక తికమక.
రండి రండి రండి. అదమ్మా అబ్బాయి వేణు, అంతా వినాలే, అమ్మాయి చెప్పింది. ఏది నోరు తెరు.
అలా కంగారు పడతారేమిటండి? నోటానే పంచుతారా? నమస్కారం పెట్టండి. నాకు కాదు, అమ్మకి. అలా కాదండి, సాష్టాంగ నమస్కారం చేసి ఆశీర్వాదం పుచ్చుకోండి.
అభివృద్ధి ఎందుకు లేనాయన
పడండి.
నిమ్మకడ చల్లగా నెత్తగడ చల్లగా నీ కడుపు బంగారా దీర్ఘాయుష్మంతులు లేనాయన.
అదే అదేమిటి సాష్టాంగ పుట్టాడు, ఏం తప్పు చేశాడు పాపం?
రండి రండి.
ఏం జరిగింది? ఏం జరిగిందమ్మా?
ఇలాగేమ్మా, ఏది మీరు నోరు తెరవండి.
నోరు తెరడమే, నీ ఎదుట ఎప్పుడైనా నోరు తెరిచారట నేను.
అబ్బా, ఇప్పుడు తెరవండి నాన్న.
ఎందుకమ్మా? అరే
నాన్న, మన వేణుగారికి మగపిల్లవాడు పుట్టాడు, పురుష సింహం. అమ్మా పద, మనం అందరికీ పంచదార పంచి పెడదాం.
అవునవును మర్చిపోయి త్వరగా.
సార్ సార్ నాకేం తెలియదు సార్, ఏదో మోసం జరిగింది.
అరే లోకల్ టెలిగ్రామే, ఈ ఊరిదే.
అవును సార్, నేను చూడలేదు. చూసారా చూసారా, ఎవరో నన్ను కావాలని ఏడిపిస్తున్నారు సార్.
సరే నువ్వెందుకు ఏడో?
లేదు సార్.
సరే నేను చూసుకుంటానులే, నువ్వు ఏడోకు.
సార్ తీసి అమ్మగారు విందు ఏర్పాటు చేసేట్టున్నారు సార్.
చేయనివయ్యా, కనీసం ఈ వంక మీద సృష్టిగా భోంచేద్దాం.